ఇప్పుడు మనం చదువుకున్న కీర్తనలో ప్రతి ఉదయమున నీ సన్నిధిలో నా ప్రార్థన నేను సిద్ధపరచుకొని కాచి ఉన్నాను. తల్లి చూడండి, ఉదయం లేవగానే కుటుంబం కొరకు ఆహారాన్ని సిద్ధపరిచినట్లుగా మన పరలోకపు తండ్రి సన్నిధిలో కూడా అనుదినము we have to be prepared. ఆయనను స్తుతించే విషయంలో ఆయన సన్నిధిలో మనం చేసే ప్రార్థనలు, మన జీవితము ఆయన దృష్టికి అంగీకారయోగ్యంగా ఉండాలి. ఆయన కోరుకుంటున్న అర్పణ ఏంటంటే మన హృదయంలో నుంచి వచ్చే ఆ హార్ట్ఫుల్ thanks, హృదయపూర్వకమైన ఆరాధన. దేవుడు ఆయన ప్రేమను ఒక సీజన్కి పరిమితం చేయలేదు మన జీవితంలో. నువ్వు మంచిగా ఉంటే నేను అప్పుడు ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పలేదు. లేదంటే వేసవి కాలానికో వర్షాకాలానికో ఆ ఋతువులను బట్టి దేవుడు తన ప్రేమను లిమిట్ చేయలేదు. కానీ ప్రతి ఉదయము, ప్రతి సాయంకాలము, ప్రతి దినము, ప్రతి సమయము, ప్రతి సందర్భము, ప్రతి క్షణము His never ending love, His unending love, మార్పు లేని శాశ్వతమైన ఆయన ప్రేమ మనలను వెంటాడుతూనే ఉంటుంది.